అభిషేకం కుంభాభిషేకం. ఎర్ర కుంకుమ తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు కుంకాభిషేకమమ్మ దుర్గమ్మ. కనక దుర్గమ్మ తల్లికి అభిషేకం. ముద్ద పసుపు తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ. వేడే పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ. పుష్పాభిషేకం దేవికి అంటుండాల. పుష్పాభిషేకం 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 అభిషేకం అభిషేకం దుర్గమ్మ తల్లికి అభిషేకం. కనక దుర్గమ్మ తల్లికి అభిషేకం. ముద్ద పసుపు తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పద్మాభిషేకమమ్మ దుర్గమ్మ. ఇక్కడ పడేసింది, ఈశ్వరు పడేసింది. పుష్పాభిషేకం, పుష్పాభిషేకం అర్థం చేసుకున్నాం. ముద్ద పసుపు తెచ్చమమ్మ దుర్గమ్మ, నీకు పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ. పుష్పాభిషేకం దేవికే పుష్పాభిషేకం, గట్టిగా పుష్పాభిషేకం, పుష్పాభిషేకం, అరే పుష్పాభిషేకం, అభిషేకం.
అభిషేకం దుర్గమ్మ తల్లికి అభిషేకం. పొంగల్ పొంగల్ చూసుకోండి.
హలో, ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఈ నవరాత్రి సందర్భంగా పసుపు కుంకాల అమ్మవారిని నిర్మించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది. అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్ ఈ నాలుగు ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ కౌంటర్ ఉంది. ఇక్కడికి వచ్చి మీరు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. టోకెన్ తీసుకునే వాళ్ళు. హలో, ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఈ నవరాత్రి సందర్భంగా పసుపు కుంకాల అమ్మవారిని నిర్మించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది. అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్ ఈ నాలుగు ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ కౌంటర్ ఉంది. ఇక్కడికి వచ్చి మీరు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. టోకెన్ తీసుకునే వాళ్ళు.
గృహే లక్ష్మీ రాష్ట్రయాం కేతగా మాసగోసృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. మా వెనకెళ్ళండి.
పాత్రులవుతారని మరి మరీ కోరుకుంటున్నాం. భక్తులకు విజ్ఞప్తి, మరికొద్ది సేపటిలో అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు అతి వైభవంగా జరగబడును. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమాలని.